హలో అండి, సమ్మర్ అయిపోయింది. మా ఇంట్లో ఉన్న ఏసీలో గ్యాస్ అయిపోయింది అనమాట. సో ఏం చేయాలో తెలియక సర్వీస్ సెంటర్లో అయితే పిలిపించాను. వీళ్ళు సెవెన్ డబల్ నైన్కే ఫుల్ వాటర్ ఫోమ్ సర్వీస్ అయితే చేస్తారండి. అలాగే మెయిన్ అవుట్డోర్ ఇండోర్ యూనిట్ ఫుల్గా చెక్ చేసిన తర్వాత గ్యాస్ అయితే తగ్గిందండి. అలాగే అది ఎలాగని చెక్ చేయాలి. సో అవుట్డోర్ యూనిట్ అయితే బాగుంది. ఇండోర్ యూనిట్కు కొంచెం ఏమైనా చిన్న చిన్న లీకులు ఉన్నాయో లేవో చెక్ చేయాలి. మా షాపుకి తీసుకెళ్ళి చెక్ చేసి తీసుకొస్తామండి అని చెప్పి అన్నారు. బట్ నాకైతే నమ్మకం లేదండి. నేను వస్తాను, నా కళ్ళ ముందలే చెక్ చేయండి. లాస్ట్ టూ టైమ్స్ వచ్చిన వాళ్ళు నన్ను అయితే మోసం చేశారు, మనీ కూడా బాగా ఛార్జ్ చేశారు. బట్ నమ్మకం లేదండి, నేను వస్తానని చెప్పి అన్నాను. సరేనండి రండి, మాకేం ప్రాబ్లం లేదు, మీ కళ్ళ ముందలే చెక్ చేస్తానన్నారు. బట్ ఇండోర్ యూనిట్లో కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, లీకేజీలు కూడా లేవండి. సో గ్యాస్ ఏమైనా తగ్గి ఉండిద్ది. అలాగే మీరు సర్వీస్ కూడా చేపించి ఎయిట్ మంత్స్ అవుతుంది కదా, సో మొత్తం ఈ డస్ట్ పట్టిపోయిందండి. అది కెమికల్ వాష్ చేస్తానని చెప్పి చేశారు. తర్వాత ఇక్కడ సిలిండర్ కాడకు వచ్చి చెక్ చేస్తే దాంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ గ్యాస్ వచ్చి తగ్గింది. తర్వాత ఆ గ్యాస్ కార్డు ఫిల్ చేశారండి. ఇప్పుడైతే ఏసీ అయితే రన్నింగ్ అయితే బాగుందన్నమాట. అంతకు ముందు పోల్చుకుంటే ఇంకా బాగుంది, కొత్తగా ఉంది. ఫైనల్లీ వీళ్ళ సర్వీస్ అయితే నాకు బాగా నచ్చిందండి. మీకు ఉపయోగపడుతుందని స్క్రీన్ మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నాం, ఒకసారి అయితే చూడండి అనమాట. అలాగే వీళ్ళు ఇయర్లీ హాస్పిటల్ కానీ లేకపోతే పెద్ద పెద్ద కాలేజీలు కానీ మెయింటెనెన్స్ అయితే తీసుకుంటారు. అలాగే మీరు పాత ఏసీలు అమ్మాలన్నా కూడా వీళ్ళు కొంటారు. అలాగే కొత్తవి ఇన్స్టాల్ చేయమన్నా చేస్తారండి. సో వీళ్ళు నైట్రోజన్ ప్రెజర్ ద్వారా అయితే గ్యాస్ లీక్లు ఏమైనా ఉంటే కూడా చెక్ చేస్తారు. అది నాకు బాగా నచ్చింది. సో మీకు ఉపయోగపడిద్దని స్క్రీన్ మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు ఇస్తున్నాను. మీకు ఏమైనా ఏసీ ప్రాబ్లం ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. Thank you so much అండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. నేను మీ గుంటూరు కరుణ.